కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని కార్మిక సంఘాలు ఇచ్చిన జాతీయ సార్వత్రిక సమ్మె భద్రాచలం పట్టణంలో విజయవంతమైంది లేబర్ కోడ్ రద్దు కోసం సిఐటియు ఆధ్వర్యంలో కార్మికులు కథం తొక్కారు వందలాది మంది కార్మికులు భద్రాచలం పట్టణ పురవీధుల్లో మహాప్రదర్శనతో పాటు ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు సంపద సృష్టికర్తలైన కార్మికులు రైతులు వ్యవసాయ కార్మికులను కేంద్ర బీజేపీ ప్రభుత్వం విస్మరించిందని విమర్శించారు కార్మికులు సృష్టిస్తున్న సంపదను మోడీ ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలకు దోచిపెట్టడం కోసమే లేబర్ కోడ్ తెచ్చిందని విమర్శించారు కార్మిక హక్కుల్ని అరించి కార్మికులను బలిపీటం ఎక్కించే ఈ లేబర్ కోటను రద్దు చేయాలని డిమాండ్ చేశారు సార్ ఇలా ఆల్ ఇండియా ప్రొటెస్ట్ సమ్మె మా సమ్మె డిమాండ్లన్నీ మీరు ప్రభుత్వానికి పంపించాలని చెప్పని కోరుతున్నాము ఈ డిమాండ్లో ముఖ్యమైనది లేబర్ కోడ్లు రద్దు చేయాలని పని గంటలు పెంచింది రాష్ట్ర ప్రభుత్వం వాటిని రద్దు చేయాలని కనీస వేతనం ఇరవై ఆరు వేలు ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలని ఇలా పద్దెనిమిది డిమాండ్లు ఉన్నాయి వీటిని మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మేము కోరుతున్నాను ఈరోజు కార్మిక సంఘాల ఐక్యత ఇచ్చినటువంటి బంద్లో భాగంగా మేమందరం ఇక్కడ ఆర్డీఓ గారికి వినతపత్రం ఇవ్వడం జరిగింది ఒక్కటే మాట ఈ బీజేపీ ప్రభుత్వం పరిస్థితి ఎలా ఉందంటే మేధావులు యంత్రాలను కనిపెట్టారు సోమరులు మంత్రాలను కనిపెట్టి ముందుకు తీసుకెళ్తున్నారు ఈ బీజేపీ గవర్నమెంట్ పరిస్థితి అట్లా ఉంది కనుక రాబోయే రోజుల్లో మేము అందరం కూడా వామపక్షాలుగా కలిసి ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామని సేవ చేస్తాం కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు జాతీయ సమ్మెలో భాగంగా ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్మికులు ర్యాలీ నిర్వహించడం జరిగింది కేంద్ర బీజేపీ ప్రభుత్వం తెచ్చిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని రైతుల పంటల గిట్టుబాటు ధరల చట్టాన్ని చేయాలని ఉపాధి హామీకి నిధులు పెంచాలని ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలని స్కీమ్ వర్కర్లకి కనీసవేతం ఇరవై ఆరు వేలు ఈయటంతో పాటు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని ఇలాంటి పద్దెనిమిది డిమాండ్ల మీద ఈ సమ్మె నడుస్తుంది దీంతో పాటు లేబర్ కోడ్ల యొక్క అమల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం జూలై ఐదున ఎనిమిది గంటల పని స్థానంలో వాణిజ్య సముదాయాల్లో పది గంటల పనికి జివో రెండు వందల ఎనభై రెండు ఇచ్చింది దీన్ని రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ పని గంటల పెంపు కానీ లేబర్ కోడ్లు కానీ కార్మికుల యొక్క శ్రమని దోచిపెట్టి కార్పొరేట్ కంపెనీల లాభాల కోసం కార్మికుల్ని బలిపీటం ఎక్కిస్తున్నారు ఇది సరైన వైఖరి కాదు ఇవాళ దేశంలో కార్మికుల యొక్క ప్రజల యొక్క కొనుగోలు శక్తి గణనీయంగా పడిపోయింది కనీస వేతనాలు తగ్గిపోతున్నాయి విద్యా ఆరోగ్యం అనేటువంటిది ఖరీదైపోయింది కాబట్టి విద్యా ఆరోగ్యం నాణ్యంగా ఉచితంగా ఇవ్వాలని చెప్పి ఈ సమ్మె డిమాండ్ చేస్తుంది వీటిని పరిష్కారం చేయకపోతే వానాకాల పార్లమెంట్ సమావేశాల్లో కార్మిక వర్గం దేశ రాజధాని ముట్టడిస్తుందని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం ప్రభుత్వం తన వైఖరిని మార్చుకొని లేబర్ కోడ్లు రద్దు చేసి కార్మిక చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని ముఖ్యంగా నిర్మాణ రంగ కార్మికులకు ఉన్నటువంటి సంక్షేమ బోర్డులు వాటిని రద్దు చేసినటువంటి పంతొమ్మిది తొంభై ఆరు చట్టాన్ని పునరుద్ధరించి నిర్మాణ రంగ కార్మికులకి న్యాయం చేయాలి అసంఘటిత కార్మికులకి ఆటో కార్మికులకి సంక్షేమ చట్టం తీసుకురావాలని చెప్పి మేము సిఐటిగా డిమాండ్ చేస్తూ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ సమ్మె నిర్వహించడం జరిగింది